India vs Bangladesh మధ్య జరుగుతున్న సెకండ్ టెస్ట్ మ్యాచ్ లో ఇండియా ఘన విజయం సాధించింది. ఇలాంటి విజయం ఇప్పటి వరకు క్రికెట్ చరిత్రలోనే జరిగి ఉండదు. ఎందుకంటే భయ్యా, మ్యాచ్ స్టార్ట్ అయిన మొదటి రోజే వరుణుడు ఆటకి ఆటంకాన్ని కలిగించాడు. మొదటి రోజు బంగ్లాదేశ్ ముప్పై ఐదు ఓవర్లకు గాను నూట ఏడు పరుగులు చేసి మూడు వికెట్లు నష్టపోయింది. ఆ తర్వాత రెండో రోజు, మూడో రోజు వర్షం కారణంగా ఆట కొనసాగలేదు. నాలుగో రోజు వాతావరణం అనుకూలించడంతో ఆటను తిరిగి ప్రారంభించారు. ఇక నాలుగో రోజు బంగ్లాదేశ్ రెండు వందల ముప్పై మూడు పరుగుల వద్ద ఆల్అౌట్ కాగా, ఫస్ట్ ఇన్నింగ్ లో బ్యాటింగ్ కు వచ్చిన టీమిండియా క్రికెట్ చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ టీం స్టార్ట్ చేయని విధంగా ఇన్నింగ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. మొదటి మూడు ఓవర్లోనే యాభై రన్స్ సాధించిన మొట్టమొదటి టీం గా రికార్డ్ ని క్రియేట్ చేసింది. అంతేకాదండోయ్, అలాగే వరల్డ్ క్రికెట్ హిస్టరీలోనే fastest hundred runs and two hundred runs చేసిన మొట్టమొదటి టీమ్ గా కూడా నిలిచింది. నాలుగవ రోజు యాభై రెండు పరుగుల లీడ్ తో టీమిండియా డిక్లేర్ చేయగా, సెకండ్ ఇన్నింగ్ ఆడేందుకు వచ్చిన బంగ్లాదేశ్ టీం మంచి స్టార్ట్ ని ఇవ్వలేకపోయింది. ఇరవై ఆరు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ఇక ఐదవ రోజు ఇన్నింగ్ స్టార్ట్ చేసిన బంగ్లాదేశ్ కు ఆదిలోనే బుమ్రా దెబ్బతీశాడు. టీమిండియన్ బౌలర్స్ కట్టుదిట్టమైన బౌలింగ్ తో బంగ్లాదేశ్ ని నూట నలభై ఆరు పరుగులకే ఆల్అౌట్ చేసేశారు. దీంతో తొంభై ఐదు పరుగుల లక్ష్యాన్ని బంగ్లాదేశ్ ఇండియా ముందు నిలిపింది. సెకండ్ ఇన్నింగ్ ఆడేందుకు వచ్చిన టీమిండియా తొంభై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఈజీగా రీచ్ అయ్యి ఘన విజయం సాధించింది. ప్లేయర్ ఆఫ్ the match గా యశస్వి జైస్వాల్ నిలవగా, ప్లేయర్ ఆఫ్ the series గా రవిచంద్రన్ అశ్విన్ నిలిచారు.